హాయ్ అండి, నమస్తే. Welcome back to Satyaveni vlogs and kitchen. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి గుణదల మేరీమాత పుణ్యక్షేత్రం యొక్క కొండ శిఖరాన ఉన్న సిలువ గురించి అయితే ఈ వీడియోలో చూసేయండి. లాస్ట్ వీడియో గుణదల మేరీమాత చరిత్ర చాలా బాగా సపోర్ట్ చేశారండి ప్రతి ఒక్కరూ కూడాని. ఈ వీడియోని కూడా అలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ నుంచి కొండపైకి మార్గం అండి. ఇలా మెట్లు ఎక్కుతూ ఉంటే వ్యూ పాయింట్ చూడడానికి చాలా బాగుందండి. అదే కాకుండా చాలా భయంకరంగా కూడా ఉందండి చూడడానికి. మీకు కూడా చూడగానే ఎలా అనిపించేసిందో కామెంట్ చేసేయండి. ఎందుకు భయంకరంగా ఉందనుకుంటున్నారా? మెట్లు ఎక్కుతుంటే చూడడానికి వెనక్కి తిరిగి చూస్తుంటే చాలండి, కొంచెం జారామంటే కిందకి వెళ్ళిపోతాం డైరెక్ట్, అలా ఉందండి చూడడానికి. కొండ గుహ నుండి కొండపైన ఉన్న సిలువ వరకు కాలినడకన ఉండేదండి. అయితే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో గుహలకు ఇరువైపులా ఆర్చిలా నిర్మించారండి. సిలువ వరకు మెట్లు మార్గం ఏర్పాటు చేశారండి. ఈ కాలినడకలోని నడిచేటప్పుడు క్రైస్తవులు అత్యంత పవిత్రంగా భావించే పద్నాలుగు స్థలాలు వివరించేలాగా క్రీస్తు యొక్క స్వరూపాలు, క్రీస్తు యొక్క జీవిత ఘట్టాలను ఏర్పాటు చేశారండి. దారి పొడుగునా కూడా చూస్తూ ఉంటే మీకు కూడా కనిపిస్తున్నాయి కదండి. ఈ ఆర్చిలా అయితే నిర్మించారండి పంతొమ్మిది వందల యాభై ఒకటిలోని. దేవుని యొక్క స్వరూపాలు చూస్తూ ఉంటే అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎదురుగా మనం చూస్తున్నట్టే ఉన్నాయండి. ఇవన్నీ చూస్తూ కంటతడి పెట్టని వారంటూ ఎవ్వరూ లేరండి. ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతున్నారండి ఇవన్నీ చూస్తూ. దేవుని యొక్క జీవిత చరిత్ర గుర్తు తెచ్చుకొని ఇవన్నీ చూస్తూ చాలా బాధపడుతున్నారండి. గుణదల మేరీమాత ఉత్సవాలు ఫిబ్రవరి నెలలోనే ఎందుకు జరుగుతాయి అంటేనండి, ఫ్రాన్స్లోని లూర్ద్ నగరం దావును ఉన్న కొండల అడవుల్లోని బెర్నాడెట్ సొబిరస్ అనే పదకొండు సంవత్సరాల బాలిక వంట కట్టెల కోసం వెళ్ళిందంటండి. అక్కడ ఆ అమ్మాయికి మరియమ్మ తల్లి పోలికలతో ఒక స్త్రీ కనిపించి మాట్లాడారంటండి. ఆ అమ్మాయి వెంటనే వాళ్ళ అమ్మగారికి వచ్చి చెప్పింది. ఆ రోజు ఫిబ్రవరి పదకొండో తారీఖు, ఆ తేదీకి మరియమ్మ తల్లి భక్తులు కనిపించడం వల్ల అక్కడ ఉత్సవాలు జరుగుతున్నాయంటండి. ప్రతి సంవత్సరం జనవరి ముప్పై ఒకటో తేదీన ప్రార్థనలు మొదలు పెడతారంటండి ఈ ఉత్సవాల కోసం. పూర్వం ఫిబ్రవరి పదకొండో తారీఖు ఒక్కరోజు ఈ ఉత్సవాలు జరిగాయంటండి. కానీ భక్తుల రద్దీ పెరగడం వల్ల మూడు రోజుల పాటు ఈ ఉత్సవాలు జరిగి జరిపించాలని కమిటీ సభ్యులు కోరుకున్నారండి. అలాగే ప్రతి సంవత్సరం మూడు రోజులు ఈ ఉత్సవాలు జరుగుతాయండి. నడుస్తూ నడుస్తూ కొండ శిఖరానికి అయితే వచ్చేసామండి. కొండ శిఖరాన సిలువకు వెళ్లే మార్గంలోని చివరిగా మనకి దేవుడి స్వరూపం ఇదేనండి కనిపించేది. దేవుణ్ణి సమాధి చేస్తున్నట్టు. దేవుణ్ణి సమాధి చేసిన మూడు రోజుల తర్వాత దేవుడు లేచి వస్తారంటే అండి. అప్పుడే మనం ఈస్టర్ పండగగా జరుపుకుంటాము. ఇక్కడ నుంచి సిలువ మార్గానికి అయితే దారండి. పంతొమ్మిది వందల ముప్పై మూడులో ఫాదర్ అర్లాటి గారి ఆధ్వర్యంలో ఈ కొండ శిఖరాన్న సిలువ ప్రతిష్ఠించారు కదండి. సిలువ ఇదేనండి. నేను ఆల్రెడీ ఒకసారి వచ్చాను కానీ సిలువ వరకు అయితే రాలేకపోయానండి. ఇదే మొదటిసారి నేను రావడం. అత్తయ్య గారు అయితే రెండు సార్లు వచ్చారు కానండి, రెండు సార్లు రాలేకపోయారని చాలా బాధపడ్డారు. కానీ ఈసారితో ఆవిడ కోరిక నెరవేరిపోయిందండి. సిలువ వరకు చాలా ఓపికగా అయితే వచ్చారండి. కొంచెం సేపు ప్రార్థన చేసుకొని అత్తయ్య గారు కొన్ని ఫొటోస్ అయితే దిగారండి. ఇక్కడ నుంచి బయలుదేరిపోయాము.
ఈ దారి కొంచెం దగ్గరగా ఉంటుందండి పైకి సిలువ దగ్గరికి రావడానికి. కానీ ఈ దారిలోని దేవుని యొక్క స్వరూపాలు కనిపించవండి మనకి. కానీ ఇది కొంచెం దగ్గరగా ఉంటుంది త్వరగా రావడానికి. అటువైపు నుంచి కొంచెం దూరంగా ఉంటుందండి. వచ్చినప్పుడు అటువైపు నుంచి వచ్చాం కదండి, అందుకే ఇటువైపు నుంచి దిగిపోతున్నాము. కొండ శిఖరాన ఉన్న సిలువ దగ్గర నుంచి జాయిగా దిగిపోయామండి. ఇప్పుడైతే ఇక్కడ మనకి లైటింగ్స్ కనిపించేస్తున్నాయి కదండి. నైట్ టైమ్స్ అయితే ఇలా గుణదల అని కొండపైన చాలా అంటే చాలా బాగా కనిపిస్తుందండి. చూడడానికి వ్యూ చూసారా ఎంత బాగుందో కొండపై నుంచి. ఎక్కడం ఎంత కష్టంగా ఎక్కుతామో దిగడం అంత ఈజీగా దిగిపోతామండి. కిందకు వచ్చేసామండి. రాగానే చర్చిలో అయితే కాసేపు కూర్చున్నాము. పైనుంచి ఎండలో వచ్చాం కదండి. ఇలా కిందకి రాగానే చర్చిలో ఫ్యాన్లు వేసి చాలా బాగుందండి చల్లగాని. కొంతసేపు అయితే కూర్చొని ప్రార్థన చేసుకున్నాము. మా చిన్నోడైతే చాలాసేపు ఎండలోంచి వచ్చాడు కదండి, తెగ గెంతులేసేస్తున్నాడు అటు ఇటుని. పిల్లలు కూడా ఉన్నారండి, వాళ్ళతో పాటు వీడు కూడా ఆడుకున్నాడు చాలాసేపు. ఇప్పుడైతే భోజనానికి బయలుదేరిపోయామండి. ఇక్కడైతే ఎక్కడ భోజనాలు అయితే పెట్టట్లేదండి. కొండెక్కే ముందు అనుకున్నాము పన్నెండింటికి భోజనాలు పెడతారని, కానీ ఒక అరగంట కానీ గంట కానీ పెడతారంటండి. అందుకే ఇంక ఇక్కడ మనకి భోజనం దొరకదని అర్థమైపోయింది. బయటికి వెళ్ళి తెచ్చుకుందామని బయటకైతే వచ్చేసామండి. ఇక్కడ మొత్తం అన్ని బొమ్మల షాపులు చాలా ఉన్నాయి. పిల్లలు చూస్తే ఇంక ఊరుకుంటారా, ఏదో ఒక బొమ్మ కొను కొను అని ఏడుస్తారు కదండి. అలాగే మా పెద్దోడు కూడా బొమ్మలు చూడగానే వెంటనే బొమ్మల వైపు చూపించేస్తున్నాడు. ముందు ఫుడ్ తినేసిన తర్వాత బొమ్మలు తీసుకోవచ్చని అయితే అన్నామండి. భోజనం తీసేసుకొని భోజనశాల అని ఉందండి ఇక్కడ, ఇక్కడ కూర్చొని అయితే తినేసాము. ఫుడ్ అయితే చాలా బాగుందండి టేస్ట్. కాస్ట్ కూడా నూట ఇరవై రూపాయలండి. రైస్, రెండు కర్రీలు, రెండు పప్పులు, ఒక సాంబార్, అలాగే ఒక ఫ్రై, ఒక పెరుగు ప్యాకెట్ అండి. టోటల్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్కి అయితే మనకి ఫుడ్ అయితే దొరికిందండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ చాలా మంది కూడా ఎవరికి వాళ్ళు తెచ్చేసుకున్నారండి. మాకైతే ఇంక ఇక్కడ భోజనాలు పెట్టరని అర్థమైపోయింది. అందుకే మేము బయటికి వెళ్ళి భోజనం అయితే తెచ్చేసుకున్నామండి. మాలాగే ఎవరైనా కొత్తగా వచ్చిన వారు ఉంటే ఎవరికి వాళ్ళు భోజనం తెచ్చుకోవడం మంచిదండి ముందుగానే. ఇలా చిన్న చిన్న పిల్లలు ఉన్నప్పుడు మాత్రం ఇంకా ఇబ్బంది పడిపోతారు. అందుకే ముందుగా మీకైతే ఈ విషయం చెప్తున్నానండి. ఇక్కడైతే ఎక్కడ భోజనాలు అయితే పెట్టినట్టు కనిపించలేదండి. మీరు కూడా ఇక్కడ భోజనం పెడతారేమో అని నమ్మకంతో వస్తారేమో, ఇక్కడైతే ఎక్కడ భోజనాలు అయితే పెడుతున్నట్టు కనిపించట్లేదండి. ఎవరికి వాళ్ళు తెచ్చుకోవడం మంచిది. భోజనం చేసేసి కొంచెం సేపు చర్చిలో కూర్చొని ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇదిగోండి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే చాలా మంది ఫొటోస్ అయితే దిగుతున్నారండి. ఎవరిని వీడియో అయితే తీసుకొని ఇవ్వడం లేదు, అందుకే నేను దూరంగా కూర్చొని అయితే ఇలా వీడియో తీస్తున్నానండి. బయటకు వచ్చేసిన తర్వాత పాప్కార్న్ అయితే కనిపించిందండి. వేడివేడిగా చాలా బాగుంది టేస్ట్ అయితే. బయటకు వచ్చేస్తున్నప్పుడు అత్తయ్య గారు పిల్లలతో కలిపి ఒక ఫోటో అయితే దిగారండి. మా గుండుగాడు ఫోటో వైపు అయితే చూడట్లేదు, వెనకాల ఏంటో చక్కబెట్టేస్తున్నాడు. బస్ స్టాండ్కి వచ్చేసామండి. బస్ స్టాండ్కి వచ్చిన తర్వాత చాలాసేపు బస్సు అయితే దొరకలేదండి మాకు. చాలా టైం ఇక్కడే వేస్ట్ అయిపోయింది. అందుకే ఇంటికి వెళ్ళేటప్పటికి చాలా చీకటి అయిపోయిందండి. మా బుడ్డిగాడు చూడండి కుర్చీలో కూర్చొని మొత్తం కుర్చీని ఊపేస్తున్నాడు. బస్సులో మూవీస్ పెట్టారండి, చూస్తూ వచ్చేసాము. జర్నీయే తెలియలేదు సినిమా చూస్తూని.
ఇదేనండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ నా ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను.